దిక్సాధన అత్యంత ప్రాథమికమైనది, ముఖ్యమైనది. దిక్సాధన అంటే ఆ ప్లాట్ ఎన్ని డిగ్రీలకు తిరిగింది, ఏ వైపుకు ఎన్ని డిగ్రీలకు తిరిగింది అనేటువంటి నిర్ధారణకు రావడమే దిక్సాధన అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరం వైపు ఉందనుకుందాం, ఉత్తరం రోడ్డు ఉన్నటువంటి ఒక ప్లాట్ ఉందనుకుందాం. అది ఉత్తరం జీరో డిగ్రీస్కి ఉందా, కొంచెం ఈస్ట్ వైపు జరిగిందా, లేదా కొంచెం వెస్ట్ వైపు జరిగిందా అనేది ఖచ్చితంగా నిర్ధారించుకోవాలి. ఎందుకంటే ఇంటికి ద్వారాలను లెక్కగట్టేటప్పుడు పదకొండు పావు డిగ్రీలతోని ఇంటికి ముప్పై రెండు ఎంట్రన్స్లుగా వాస్తుశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. మీరు పదకొండున్నర డిగ్రీలు అంటే మొత్తం మూడు వందల అరవై డిగ్రీల్లో పదకొండున్నర డిగ్రీల మైన్యూట్ చోట ద్వారాన్ని ఏర్పాటు చేయాలి అంటే మీరు ఫస్ట్ ఆ ప్లాటు ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది లేదా జీరో డిగ్రీస్కే ఉందా నార్త్ అనేది నిర్ధారణకు రావాలి. అయితే దీన్ని ఎలా నిర్ధారించాలి? ఎలా నిర్ధారించాలంటే పూర్వకాలంలో శంకును ఉపయోగించి చేసేవాళ్ళు. ప్రస్తుతం అయితే మనం magnetic compass, అయస్కాంత దిక్సూచి, అయస్కాంత దిక్సూచి అంటారు దాన్ని. అయస్కాంత దిక్సూచి అని ఎందుకంటారంటే ఇందులో అయస్కాంతం ఉంటుంది కాబట్టి అయస్కాంత దిక్సూచి అంటారు, అంతకుమించి ఏం లేదు ఇక్కడ. మరి అయస్కాంతం ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలంటే దీనికి సంబంధించినటువంటి కొంత పరిజ్ఞానం ఉండాలి. ఇప్పుడు భూమి ఇంత గుండ్రగా కాకుండా ఉత్తర దక్షిణాల్లో కొంత బల్లపరుపుగా ఉంటుంది. ఉన్న తర్వాత ఇది ఈ లైన్ మీద తిరగదు, భూమి ఈ స్ట్రైట్ లైన్ మీద తిరగదు. దీన్ని అక్షం అంటాం. భూమి కేంద్రం గుండా వెళ్ళేటువంటి లైన్ని అక్షం అంటాం, యాక్సెస్. దాని యాక్సెస్ ఇట్లా స్ట్రైట్గా ఉండదు. ఇప్పుడు దీని మీద ఇట్లా తిరగదు. మీరు ఏ గ్లోబునైనా చూడండి, స్కూళ్ళలో అక్కడక్కడ గ్లోబులు కనబడతాయి కదా, ఇరవై మూడున్నర డిగ్రీలు వంగి ఉంటుంది గ్లోబు. ఎక్కడైనా చూస్తే ఇరవై మూడున్నర డిగ్రీలు వంగి ఉంటుంది. ఈ వంగి ఉండడం వల్ల దీనికి ట్రూ నార్త్ ఉంటుంది, మ్యాగ్నెటిక్ నార్త్ ఉంటుంది. అంటే భూమి రొటేట్ కావడం వల్ల ఏర్పడేటువంటి శక్తినే అయస్కాంత శక్తి అంటారు. భూమి పెద్ద అయస్కాంతం. సో దీనికి ట్రూ నార్త్ ఉంటుంది, మ్యాగ్నెటిక్ నార్త్ ఉంటుంది. సో భూమి పెద్ద అయస్కాంతం కాబట్టి ఎప్పుడైనా అయస్కాంతం చిన్న క్లాసులో చదివి ఉంటాం, దీన్ని బార్ మ్యాగ్నెట్ అంటారు, నార్త్ సౌత్. అట్లనే ఇంకో మ్యాగ్నెట్ తీసుకుంటే నార్త్ సౌత్ అంటే అపోజిట్ పోల్స్ అట్రాక్ట్ అవుతాయి, సేమ్ పోల్స్ రిపిల్ అవుతాయి. అంటే ఉత్తరం దక్షిణం ఉంటే ఆకర్షించుకుంటాయి, ఉత్తరం ఉత్తరం కానీ దక్షిణం దక్షిణం కానీ అయితే రిపల్ అవుతాయి. ఇది అయస్కాంత ధర్మాల్లో చాలా ప్రాథమికమైంది. ఈ సూత్రాన్ని ఆధారపడే అయస్కాంత దిక్సూచి పనిచేస్తుంది. సో ఈ విషయాన్ని మనం మనసులో ఉంచుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే చెప్తాను ఒక్క నిమిషం. ఇప్పుడు మనం ఒక ప్లేస్కి దిక్కుల్ని ఎలా నిర్ధారించాలి అంటే, ప్లేస్కి నాలుగు మూలలు, నాలుగు కార్నర్స్ ఫైనల్ చేసుకుని ఉంటారు. ఆ నాలుగు కార్నర్స్ ఆధారంగా రెండు డయాగ్నల్స్ గీయండి. నాలుగు కార్నర్స్ ఆధారంగా ప్లేస్కి రెండు డయాగ్నల్స్ గీయండి. అది చతురస్రాకారమైన ప్లేస్ అయినా కావచ్చు, దీర్ఘచతురస్రాకారమైన ప్లేస్ అయినా కావచ్చు. ఈ ప్లేస్ని, ఈ సెంటర్ పాయింట్ని బ్రహ్మబిందు, బ్రహ్మస్థానం లేదా నాభిస్థానం అంటారు. ఈ పాయింట్ని గుర్తించండి. సపోజ్ ఇది నలభై అడుగుల వెడల్పున్న ప్లాట్ అనుకుందాం. ఈ ప్లాట్కి ఇరవై అడుగుల దగ్గర సెంటర్ పాయింట్ ఉంటుంది. నలభై అడుగుల వెడల్పు ఉన్నటువంటి ప్లాట్లో ఇరవై అడుగుల దగ్గర సెంటర్ పాయింట్ ఉంటుంది. మనం గుర్తించినటువంటి ఈ బ్రహ్మ బిందువు నుంచి ఈ పాయింట్కి ఒక దారాన్ని కట్టండి, ఒక థ్రెడ్. థ్రెడ్ని కట్టి దాని కింద, ఆ థ్రెడ్ కింద మ్యాగ్నెటిక్ కంపాస్ను ఉంచాలి. magnetic compass ఎట్లుంటుంది? రౌండ్గా ఉండి దీని లోపల సూది ఉంటుంది. దీన్ని దీని అడుగున పెట్టాలి. కంపాస్ని ఈ తాడు అడుగున పెడితే ఏమవుద్దంటే, ఇప్పుడు సపోజ్ ఈ ప్లాట్ జీరో డిగ్రీస్కే ఉందనుకుందాం. జీరో డిగ్రీస్కుంటే రెండు అలైన్ అయిపోతాయి, ఒకదాని కింద ఒకటి. అంటే ఈ లైన్ కిందనే ఈ ఆరో ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నట్టు? జీరో డిగ్రీస్ నార్త్కు ఉన్నట్టు. అంటే నార్త్ జీరో డిగ్రీస్ ఉందంటే ఈస్ట్ ఎక్కడ ఉంటుంది? తొంభై డిగ్రీల దగ్గరనే ఉంటుంది. సౌత్ ఎక్కడ ఉంటుంది? నూట ఎనభై డిగ్రీల దగ్గరనే ఉంటుంది. వెస్ట్ ఎక్కడ ఉంటుంది? రెండు వందల డెబ్బై డిగ్రీల దగ్గరనే ఉంటుంది. ఇది జీరో డిగ్రీస్ ప్లాట్. ఒకవేళ జీరో డిగ్రీస్ కాదు, కొన్ని డిగ్రీలు అటు ఇటు తిరిగింది, దాన్ని ఎట్లా గుర్తుపట్టాలి? సపోజ్ ఇట్లా మనం దీని కింద థ్రెడ్ని పెట్టినప్పుడు, కంపాస్ని పెట్టినప్పుడు compass దిక్సూచి ఇగో ఈ డైరెక్షన్లో ఇట్లా చూపించింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ థ్రెడ్ ఏమో ఇక్కడుంది, నార్త్ ఇది రెడ్ కలర్లో కనపడుతుంటుంది మీ కంపాస్లో. ఈ నార్త్ లైను ఇగో ఇక్కడ చూపిస్తుంది అనుకుందాం.
ఇక్కడ సపోజ్ ఒక పద్దెనిమిది డిగ్రీలు ఉంది కంపాస్లో, సర్కిల్ ఉంటుంది కదా కంపాస్లో, బయట మార్క్ చేసి ఉంటాయి ఎన్ని డిగ్రీస్ అనేది. ఓ పద్దెనిమిది డిగ్రీల దగ్గర కనబడ్డది అనుకుందాం. అంటే ఈ ప్లాటు మనం దీని కిందనే పెట్టినాం compass. పెట్టినప్పుడు ఈ నార్త్ లైన్ ఏమైంది, కంపాస్లో ఉండేటువంటి నీడిలు ఎయిటీన్ డిగ్రీస్ వైపు తిరిగింది. అంటే ఈ ప్లాట్ ఎయిటీన్ డిగ్రీస్ టిల్ట్ అయ్యి ఉంది towards east, eighteen degrees towards east తిరిగి ఉంది. లేదు ఇటువైపు ఉందనుకుందాం, ఇటువైపు ఉంటే ఎక్కడ చూపిస్తుంది నీడిలు? మూడు వందల, ఇక్కడ సున్నా డిగ్రీలు లేకపోతే మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది. ఇంకా రాలే కదా, అంటే మూడు వందల యాభై, మూడు వందల నలభై ఇట్లా ఏదైనా ఉండొచ్చు. అంటే నార్త్కి ఇంకొక పది డిగ్రీలు ఇరవై డిగ్రీలు ఇటు తిరిగి ఉంది అని నిర్ధారించుకోవాలి. అర్థమైందా? సో ఫస్ట్ మనం ప్లాట్ యొక్క నాలుగు మూలలు నిర్ధారించుకొని వాటి ఆధారంగా రెండు కార్నర్స్, రెండు డయాగ్నల్స్ గీయాలి, బ్రహ్మ బిందువును గుర్తించాలి, నార్త్ వైపు ఉన్నటువంటి ప్లేస్ని మొత్తం ప్లేస్ వెడల్పుని హాఫ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి, ఒక తాడు తాడుని కట్టాలి, దాని కింద compass ఉంచాలి. మీకు తెలిసిపోతుంది, రెండు మూడు చేస్తే అర్థమైపోతుంది. ఓకే, ఇది బాగానే ఉంది. మరి ఇప్పుడు ప్లాట్ కాబట్టి ఇట్లా చేసినాం, డయాగ్నల్స్ గీసి తాడు కట్టి ఏదో చేసినాం. మరి ఒక ఇల్లు ఉంది, ఇంట్లో హాలు, బెడ్రూమ్ అని, చిల్డ్రన్ బెడ్రూమ్ అని, రీడింగ్ రూమ్ అని, ఆఫీస్ అని, కిచెన్ అని, ఇట్లా అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. మరి ఇప్పుడు తాడు కట్టడానికి కానీ డయాగ్నల్స్ గీయడానికి కానీ ఇంట్లో ప్లాట్లు అయినంత ఈజీ కాదు. కాబట్టి ఇక్కడ ఎట్లా చేయాలంటే మీరు సింపుల్గా గుర్తుపట్టాల్సింది, ఇప్పుడు చూడండి ప్యారలల్ లైన్స్. ప్యారలల్ లైన్స్ అంటే సమాంతర రేఖలు. చూడు, ఇదొక గోడ ఈ ఇంట్లో, ఈ రెండు గోడలు సమాంతరంగా ఉంది, ఈ లైన్ కూడా దీనికి సమాంతరంగా ఉంది, ఈ లైన్ కూడా దీనికి సమాంతరంగా ఉంది, ఈ లైన్ కూడా దీనికి సమాంతరంగా ఉంది. సమాంతరంగా అంటే ఏంటంటే ఇక్కడ నుండి ఇక్కడికి పది అడుగులు ఉందనుకుందాం, ఇక్కడ నుండి ఇక్కడ కూడా పది అడుగులే ఉంటుంది, దాన్నే సమాంతరంగా ఉండడం అంటారు. అట్లా ఈ వాల్స్ అన్నీ కూడా సమాంతరంగా ఉంటాయి. కాబట్టి మీరు ఏ వాల్ని పట్టుకొని మెజర్ చేసినా కూడా మీకు నార్త్ డైరెక్షన్ దొరుకుతుంది. అయితే ఈస్ట్ వెస్ట్ సౌత్లో డైరెక్షన్ కనుక్కోకూడదు అంటే కనుక్కోవచ్చు, కానీ కొంత కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా నార్త్ని ఫైండ్ అవుట్ చేసుకొని పేపర్ మీద మిగతా డైరెక్షన్స్ వర్క్ చేసుకోవడం ఉత్తమం. ఇది ఫస్ట్. నెక్స్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే compass మన సెల్ ఫోన్లో కూడా ఉంటుంది. సెల్ ఫోన్లో, స్మార్ట్ ఫోన్లో compass ఉంది. దాన్ని వాడాలనుకున్నప్పుడు కంపాస్ని ఓపెన్ చేసినప్పుడు క్యాలిబ్రేట్, వాడు ఓపెన్ చేయగానే యాప్ ఓపెన్ చేయగానే క్యాలిబ్రేట్ అంటది, ఎనిమిది చూపిస్తుంటుంది. ఎనిమిదిలో తిప్పాలి. తిప్పితే అప్పటి వరకు ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ చెప్పా కదా, భూమి పెద్ద అయస్కాంతం, దండాయస్కాంతాలు, వీటన్నిటికీ మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అయస్కాంత క్షేత్రం, చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉంటుంది. ఆ అయస్కాంత క్షేత్రం యొక్క ఎఫెక్ట్ మన మెజర్మెంట్ తీసుకునే నీడిల్ పైన ఉండకూడదు కదా. ఉంటే అప్పుడు ఏమైంది, మన రీడింగ్ తప్పైపోద్ది. కాబట్టి మిగతా అయస్కాంత క్షేత్రాల యొక్క ఎఫెక్టు మన మ్యాగ్నెటిక్ అయస్కాంతపు దిక్సూచి నీడిల్ పైన ఉండకూడదు అంటే మీరు క్యాలిబ్రేట్ చేయాలి, ఎనిమిది అంకె వేయాలి. నెక్స్ట్ మీరు ఇప్పుడు నేను ఇక్కడ థ్రెడ్ కట్టిన తర్వాత దాని కింద పెట్టమన్నా, దాని కింద పెట్టమంటే భూమి పెద్ద అయస్కాంతం అని చెప్పినాం కదా, మళ్ళీ అయస్కాంతం మీద మన దిక్సూచి అయస్కాంతాన్ని పెడితే రిపల్షనా అట్రాక్షనా ఉంటుంది. అంటే మళ్ళీ దాని అయస్కాంత ప్రభావం మన దిక్సూచి పైన ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి, దీనిపైన ల్యాండ్ పైన భూమి పైన ఒక స్టూల్ పీటనో లేకపోతే ఒక పీటనో లేదా ఒక వుడ్ ప్లేటో ఏదో ఒకటి వేసి దాని మీద పెట్టాలి. లేకపోతే ఒక స్టూల్ను ఉపయోగించి కంపాస్ని దానిపైన పెట్టాలి, ఆ పైన థ్రెడ్ ఉండాలి. అయితే కింద పెట్టేటప్పుడు బ్యాలెన్స్ అటు ఇటు కాకూడదు, ఈవెన్గా ఉండాలి. ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉంటే అప్పుడు ఏం చేయాలి, స్పిరిట్ లెవెల్ని వాడాలి. అంటే నీటి మెట్లను పెట్టుకొని సమతలంగా ఉండేటట్టు చూసుకొని అప్పుడు కంపాస్ను ఉపయోగించాలి. నెక్స్ట్ సర్ఫేస్ సమతలంగా లేకపోతే కూడా రాంగ్ రీడింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ల్యాండ్ని చాలా జాగ్రత్తగా, అంటే కొద్దిమంది చేతుల్లో పెట్టి తీస్తూ ఉంటారు, చెయ్యి ఇటు వంగి ఉండొచ్చు, ఇటు వంగి ఉండొచ్చు, ఇటు తిరిగి ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు. దానికన్నా క్లియర్ సర్ఫేస్ మీద పెట్టుకొని మనం మెజర్మెంట్స్ తీసుకోవడం చాలా ఉత్తమం. నెక్స్ట్ మ్యాగ్నెట్ అంటే అయస్కాంతం అంటే ఇనుము ఆకర్షిస్తుందని మనకు తెలుసు జనరల్గా. అంటే మన కంపాస్లో ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ నీడిల్ ఇనప వస్తువుల ప్రభావానికి లోనవుతుంది. అంటే పెద్ద పెద్ద sixteen mm twenty mm rods వాడతారు పిల్లర్స్లో, బీమ్స్లో. వాడినప్పుడు నువ్వు వెళ్ళి ఒక ఇంట్లో ఆ పిల్లర్ కిందనే నిలబడి, లేదా ఆ బీమ్ కిందనే నిలబడి, లేదా ఆ పిల్లర్ పక్కనే నిలబడి నువ్వు మెజర్మెంట్ తీస్తున్నావు అనుకో, అది రిఫ్లెక్ట్ చేస్తుంది. అంటే బీమ్లో ఉన్నటువంటి రాడ్స్ నీ కంపాస్లో ఉన్నటువంటి మ్యాగ్నెట్ని డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి నీకు రీడింగ్స్ ఖచ్చితంగా తప్పు వస్తాయి. నెక్స్ట్, ఒక్క చోట తీసుకొని ఆగకూడదు. ఒక ప్లాట్లో కనీసం ఒక ఐదారు చోట్ల రీడింగ్స్ తీసుకుంటే, సపోజ్ ఇరవై నాలుగు డిగ్రీలు ఈస్ట్కు టిల్ట్ అయి ఉంది ప్లాట్ అనుకుందాం. నువ్వు ఐదారు చోట్ల తిరిగినప్పుడు కూడా ఐదారు చోట్ల నీకు ఇరవై నాలుగు డిగ్రీలే వస్తే ఓకే రైట్. లేదు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఒక డిగ్రీ అటు ఇటుగా ఉన్నా కూడా అడ్జస్ట్ కావచ్చు. కానీ ఒక చోట పెట్టినప్పుడు పది డిగ్రీలు వచ్చి ఒక చోట ఇరవై ఐదు డిగ్రీలు వచ్చి అంటే నీ చూడడంలో తప్పైనా ఉండాలి, లేదా నీ compass మిగతా మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్కి ఎఫెక్ట్ అవుతూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ సపోజ్ ఒకవేళ ఇట్లా చెయ్యకపోతే ఏమైంది, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకుందాం, జీరో డిగ్రీస్కే ఉందనుకుందాం. జీరో డిగ్రీస్కుంటే ఇది ఎగ్జాక్ట్ ఈస్ట్, ఇది సపోజ్ ఉత్తర ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం, ఇది ఆగ్నేయం అనుకుందాం. ఇప్పుడు వాస్తుశాస్త్ర నియమాల ప్రకారం తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ ఏదైనా ఉండాలి. దీని విడత ఎంత? ఇరవై రెండు డిగ్రీలు. ఇక్కడ ఇరవై రెండున్నర ఇరవై రెండున్నర డిగ్రీలు. సపోజ్ ఈ ప్లాటు ఒక ఇరవై డిగ్రీలు ఇటు తిరిగింది అనుకుందాం, ఇటు తిరిగింది అంటే మూడు వందల నలభై డిగ్రీల దగ్గర ఉంది అనుకుందాం నార్త్. తిరిగితే ఏమైంది? ఆగ్నేయం ఇక్కడికి వస్తుంది, తూర్పు ఆగ్నేయం ఇటు జరుగుద్ది, తూర్పు ఇంకొంచెం పైకి జరుగుద్ది. ఇప్పుడు మనం ఏం చేసినాం, తూర్పు ఆగ్నేయంలోనే ఇస్తున్నాం సెప్టిక్ ట్యాంక్ అని చెప్పి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ప్లాన్ చేసినాం. ఎక్కడ పొరపాటు జరిగింది? మనం రీడింగ్ తీసుకోవడంలో పొరపాటు జరిగింది. ఇప్పుడు రీడింగ్ తీసుకోవడంలో జరిగిన పొరపాటు వల్ల సెప్టిక్ ట్యాంక్ వేసేసినాం. ఇప్పుడు ఈ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడొచ్చింది? ఆగ్నేయంలో వచ్చింది. ఆగ్నేయం అంటే ఏంటి? ఫుల్ఫిల్నెస్, క్యాష్ ఫ్లో, భౌతిక సుఖాలకు ఆగ్నేయం అత్యంత ముఖ్యమైనది. ఆగ్నేయంలో టాయిలెట్ అనేది అత్యంత ప్రమాదకరం. తూర్పు ఆగ్నేయంలో ఉండొచ్చు. ఎంత తేడాలో ఉంది? ఇరవై రెండున్నర డిగ్రీల తేడా ఉంది. నువ్వు రీడింగ్ తీసుకోవడంలో పొరపాటు జరిగింది. కాబట్టి రీడింగ్ తీసుకోవడం అనేది చాలా జాగ్రత్తగా, చాలా స్లోగా, ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఒకవేళ తూర్పు ఆగ్నేయంలో ఉండాల్సిన సెప్టిక్ ట్యాంకు ఇరవై డిగ్రీలు పైకి జరగడం వల్ల వాళ్ళ ఇంట్లో ఆగ్నేయంలో వచ్చిందంటే వాళ్ళు భౌతిక సుఖాలకు, అంటే ఓ కారు కావచ్చు, ఓ పెద్ద బంగ్లా కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, లేదా క్యాష్ ఫ్లో కావచ్చు, ప్రాస్పారిటీ కావచ్చు, ఇవన్నీ మిస్ అవుతారు. నెక్స్ట్, కాబట్టి డిగ్రీస్ మనం దిక్ సాధన, దిక్కులను లెక్కగట్టేప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా యాక్యురేట్గా ఉండాలి. నెక్స్ట్, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మ్యాగ్నెటిక్ కంపాస్ని జోబులో వేసుకుని వెళ్తాం, చిన్నదే కదా టూలు. అదే జోబులో మన తాళాల తాళపు చెవుల గుర్తులు ఉంటాయి, తాళపు చెవుల గుర్తేసుకుంటాం.
ఇదేమో ఐరన్, compass ఏమో మ్యాగ్నెట్. మనం అక్కడికి పోయి పని మొదలు పెట్టే లోపు ఇది ఆల్రెడీ పూర్తిగా డిస్టర్బెన్స్ అయ్యి డిస్టర్బెన్స్కి లోన్ అయ్యి ఉంటుంది compass. ఆ కంపాస్తో మనం పనిచేస్తే ఇట్లాంటివి జరుగుతాయి. సో కాబట్టి మ్యాగ్నెటిక్ కంపాస్ని ఐసోలేట్ చేసి ఉంచాలి, అంటే దేనికి దగ్గర ఉంచకూడదు. ఒక సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ పక్కనే దీన్ని వేసుకున్నాం, సెల్ ఫోన్లో బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఇంపాక్ట్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఇంటి యొక్క దిక్కును నిర్ధారించుకోవడం అనేది ఒక మంచి నిర్మాణం చేయడానికి దోహదపడుతుంది.